కచ్చా కచ్చా తింటా ఉన్నారు. నాకు కుండ చూడండి ఫ్రెండ్స్, నాకొద్దు.
ఆ? నువ్వే అయితే నువ్వే వద్దంటున్నావు కదా.
అదే నాకు లే చాలు కూర్చోలే కూర్చోలా ఈ కుండ మమ్మీకి మాటలు చెప్తున్నాడు.
ఎవరు తప్పది? నీ తప్పు కదా. ఫస్ట్ మమ్మీనే ఇస్తా అంటే వద్దనింది.
నో ఫ్రెండ్స్, వీడు ఇవ్వలేదు ఫ్రెండ్స్, మీకు అబద్ధాలు చెప్తున్నాడు ఫ్రెండ్స్, నమ్మకండి ఫ్రెండ్స్.
ఆ? ఆ. ఇప్పుడు ఇస్తా అన్నా కదా.
నాకొద్దు,
ఎవరు తప్పు? నీ తప్పు.
నీ తప్పే. Hi friends, welcome to my channel Teju vlogs. Friends ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు అందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో మరి అమ్మ వాళ్ళు ఇంటికి వెళ్తున్నాను కదా, సో మరి రెడీ అవుతున్నాం, ప్యాకింగ్ ప్యాకింగ్ చేస్తున్నాను అనమాట. ప్యాకింగ్ బట్టలు మరి అన్ని తీసి అయితే గిట్ల పెట్టేసాను అనమాట బ్యాగ్లో సర్దుకోవడానికి. సో మరి కిచ్చు అయితే వచ్చేసారు, నేను కిచ్చు ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేసామన్నమాట. సో ఇంకేంటి, మా కార్లో కూర్చొని మేమైతే చాలా హ్యాపీ అండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, సో అందుకే ఇంత హ్యాపీ. బట్ ఏంటంటే ఇక్కడ ట్రాఫిక్ అండి, నిజం చెప్తున్నా ఏమి ట్రాఫిక్ రా బాబు అనిపించింది. Four hours three and half hour అయింది యాక్చువల్లీ మేము రావడానికి. అండ్ మరి ఊరికి వెళ్తున్నామంటే పెట్రోల్ పెట్టించుకోవాలి కదండి, దానికే అండి పెట్రోల్ బంక్ వచ్చి పెట్రోల్ కొట్టించుకొని అయితే బయలుదేరామండి. బయలుదేరామో లేదో గీడు చూడండి ట్రాఫిక్ గిట్ల అయిందన్నమాట. త్రీ థర్టీకి అట్లా వదిలామండి, ఇంటికి వెళ్ళే లోపల నైన్ థర్టీ అయింది యాక్చువల్గా. సో మెయిన్ థింగ్ ఏంటంటే సిటీ దాటడానికే మాకు టూ అవర్స్ పట్టింది మినిమం. ఇది కూడా నైట్ అనమాట. చూడండి ఎంత టైం అయిందంటే అంత టైం అయింది. అండ్ ఏం ట్రాఫిక్, ఎక్కడ చూడు ట్రాఫిక్. ఇది టిన్ ఫ్యాక్టరీ దగ్గర అనమాట, డౌన్లో. సో టిన్ ఫ్యాక్టరీనే, డౌన్ ఏం కాదు, టిన్ ఫ్యాక్టరీలో చూడండి ఇక్కడ మూవింగ్ ఉంది కానీ, సో మరి పైన ఫ్లైఓవర్ వస్తుంది కదా, అక్కడైతే మేమన్నా ఓకే కొంచెం మూవింగ్లో ఉండింది. బట్ అటు సైడ్ అయితే నో మూవింగ్, అప్పటి నుంచి ఛాన్స్ సేపు అలానే నిల్చుకో ఉండిందనమాట. సో చూడండి ఇంకా ఇక్కడే ఉన్నామన్నమాట. ఈ అప్పకి నిద్ర వస్తే, ఏ ముందర చూడబ్బా నిద్ర వస్తుందంట సర్కి, సర్కి నిద్ర వస్తుందంట సర్కి. ఇటు ఇదేం డ్రైవింగ్ చేయి అట్లనో ఇట్లనో మళ్ళీ అక్కడ నుంచి అయితే బయలుదేరేసాం. ఇది కేఆర్పురం అనమాట. సో మరి కేఆర్పురంలో కూడా మరీ అంత ట్రాఫిక్ అయితే ఏమీ లేదండి యాక్చువల్ చెప్పాలంటే. సో ఫ్రీగానే వెళ్తూ ఉండిందనమాట. సో మరి ఏంటంటే మెయిన్ థింగ్ మాకు అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి చాలా టైం పట్టింది. సో ఫైనల్లీ కేఆర్పురం కూడా దాటేస్తున్నామన్నమాట, ఫైనల్లీ డన్. సో ఇక్కడైతే చూడండి Kolar fifty two, Tirupati two thirty six, Chennai three one seven. So మరి వెళ్ళిపోదామా చెన్నైకి? అమ్మో సరే అండి, మరి ఓకే, మరి ఇంకేంటి చెప్పండి విశేషాలు. బట్ ఏంటంటే నైట్ ట్రావెల్ చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా ఉంటుంది. కానీ ఏం ప్రాబ్లం అంటే మెయిన్ భయం కదా, ఏమన్నా ఎక్కడన్నా స్టాప్ అయిందంటేనే చాలా భయం వేస్తుంది. సో అంతే అన్నమాట.
పిల్లలైతే ఆ సిటీని దాటే లోపల ఒక మంచి నిద్ర అయితే వేసేసారు ఇద్దరు. వీడు పడుకొని లేసాడు, ఆ సిటీ దాటిన వెంటనే లేసారు. వీడు లేసాడు, వాడు లేసాడు. ట్రాఫిక్ ఉన్నింది కాబట్టి ఇద్దరు మంచిగా పడుకొని. అయ్యో చాలా నవ్వు వచ్చింది యాక్చువల్లీ మాకైతే. అండ్ ఓకే ఏం చేయాలి, ట్రావెలింగ్ వెళ్ళాలి కదా. సో ఇంకేంటంటే వెళ్తున్నాం కానీ వర్షం స్టార్ట్ అయింది. సో చాలా చాలా అంటే భయపడ్డాం అనమాట. ఎందుకంటే ఎక్కువ వర్షం వచ్చిందంటే కష్టం అవుతుంది కదండి ట్రావెలింగ్కి. సో దాని నుంచి బట్ ఓకే దేవుడు మంచిగా చూసాడనమాట. ఎక్కువ వర్షం అయితే పడలేదు, ఏదో కొంచెం కొంచెం చినుకులు అయితే పడింది. సో ఫైనల్ అది కూడా స్టాప్ అయిందనమాట, కొంచెం దూరం మాత్రమే ఉన్నిందనమాట. సో మళ్ళీ ఇంకేంటి, టోల్స్ వస్తున్నాయి. టోల్ ఒక త్రీ ఉన్నాయన్నమాట మా ఊరికి. ఒకటి నేను తీసాను అండ్ సెకండ్ వన్ టోల్ అనుకుంటాను. ఫస్ట్ వన్ టోల్కి వర్షం వేసేస్, ఫస్ట్ వన్ టోల్కి వర్షాలన్నీ పడిందనమాట. సెకండ్ టోల్కి ఏం లేదు, కొంచెం దూరం వెళ్ళామంటే అక్కడ నుంచి స్టాప్ అవుతాయి. హొస్కోట్ హైవే లిమిటెడ్ అనమాట. So first toll is completed, అట్ట ఇట్ట దాటేసాం. అండ్ ఫైనల్గా ఇక్కడ వచ్చారనమాట. మా ఆయన ఏంటంటే ఆకలి వేస్తూ ఉంటుంది కదా, స్నాక్స్ అయితే కవర్ లోపల పెట్టేసా. సో అందుకే ఆయన స్నాక్స్ తేవడానికి వెళ్ళారు. బట్ మెయిన్ స్నాక్స్ కాదండి, ఇదో బా బాటిల్ వస్తుంది చూడండి, థమ్స్అప్ బాటిల్, దీనికోసమే ఆయన కారు నిలిపాడు. పిల్లలకి మాత్రం తెచ్చాడు కానీ చిప్స్ నాకు దాలే, ఎందుకు నేను పిల్ల చిన్న పిల్లనే కదండి, దానికే మళ్ళీ పంపించిన, తీసుకొని వచ్చారన్నమాట. సో ఇంకేంటి, ఇంకా కొంచెం దూరంలో ఉన్నామన్నమాట. అండ్ మేము వస్తుండగా మా అమ్మ అయితే ఎన్నిసార్లు ఫోన్ చేసిందంటే ఒక నాలుగైదు సార్లు అయితే ఫోన్ చేసిందనమాట. మా వస్తూ ఉన్నాం వస్తూ ఉన్నాం అంటే కూడా ఆహా, ఎక్కడ ఇక్కడ అక్కడ ఆ పదాలు చెప్పుకొని సరిపోయింది. సో ఫైనల్గా ఇంకేంటి, ఇంటికి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ చూడండి వడ్డిపల్లె దగ్గర అనమాట. అక్కడ రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, సో సింగిల్ రోడ్డు ఉందన్నమాట. సో దానికే ఫుల్ ట్రాఫిక్. ఆ పక్క చూడండి ఒక్కొక్కటే వెళ్తుంది, ఈవెన్ ఇటు సైడ్ కూడా ఒక్కొక్కటే వెళ్తుంది అనమాట. నంగిల్ దగ్గర ఎస్, ఇక్కడ మేము వచ్చి నంగిల్ దగ్గర ఒక్క సొంద వస్తుంది చూడండి. సో ఇలా స్టాప్ అయిందనమాట. ఇక్కడ చూడండి ఇలా ఎంతసేపు అర్థం, ఇలాంటి ప్లేసెస్లోనే మాకు చాలా అయితే చాలా లేట్ అయిపోయింది. లేకపోయింటే ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ లోపలే ఉంటాం. ఇది వచ్చేసి నంగల్ అనమాట. మేము రాకముందే వర్షం అన్నీ పడి నిలిచిపోయింది. మేము వచ్చేటప్పటికి యాక్చువల్లీ వర్షం ఏం అంతగా లేదు ఇక్కడ కూడా. సో ఇంకేంటబ్బా, ఇంకా ఫైనల్ దగ్గరకు వచ్చేసాం, దగ్గరలో ఉన్నామన్నమాట. So please like, share and subscribe guys. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్ చేసుకోండి. గట్లనే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఫాలో అవుతూ ఉండండి, మెయిన్ థింగ్ అదే కదా. సో ఎంట్రీ ఇంటికి వచ్చేసాం అమ్మ వాళ్ళ ఊరికి.
ఫైనల్లీ
సో అంతే, టుడే వ్లాగ్ కంప్లీట్ అయిపోయింది. మరి
ఉందా?
కరెంటే లేదు. ఫైనల్లీ వచ్చేస్తున్నాం. మా డాడీ అక్కడ కూర్చున్నారు, మా అమ్మ వాళ్ళు పోయినారు పెట్టేదానికి. Thank you for watching. Please subscribe my channel.